To A Star News Telugu channel. నేను మీ సంజీవ్. నేటి వార్తా ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల బాదుడిపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త భరత్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక పార్టీ కార్యాలయం నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి ఘననివాళులు అర్పించారు. అనంతరం ఈ బైక్ ర్యాలీని స్థానిక పార్టీ కార్యాలయం నుండి అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్, పెరుగు బజార్ సెంటర్, రింగ్ రోడ్ మీదుగా సాగి గవరపాలెం విద్యుత్ కార్యాలయానికి చేరుకుని అక్కడ ఉన్న విద్యుత్ శాఖ సీనియర్ అకౌంటెంట్ పద్మావతికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ మాట్లాడుతూ అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కారని పేర్కొన్నారు. ముందు ముందు మీరు ఇలాగే చేస్తే అక్కచెల్లెమ్మలు ఎవరూ ఊరుకోరని పేర్కొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా ఇవాళ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో సుమారు 15,485 కోట్ల రూపాయలు ప్రజలపై భారాన్ని మోపినటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఆ ఛార్జీల్ని వెంటనే తగ్గించాలి అన్నటువంటి దాని మీద డిమాండ్ చేస్తూ ఇవాళ అనకాపల్లి నియోజకవర్గంలో సమన్వయకర్త భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి బూటకపు హామీలు ఇచ్చి మీ కరెంటు ఛార్జీలు 5 సంవత్సరాల్లో నేను పెంచను, మీకు మీరే కరెంటు తయారు చేసుకొని తిరిగి అమ్ముకునేటటువంటి స్థాయికి తీసుకొస్తానని ఇవాళ ఛార్జీలు పెంచడమే కాకుండా ఎవరైతే ఇవాళ వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరికీ మరి ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగించడం జరిగింది. ఆ స్మార్ట్ మీటర్ల గురించి ఎలక్షన్ టైంలో లోకేష్ మాట్లాడినప్పుడు ఎవరన్నా స్మార్ట్ మీటర్లు పెట్టడానికి వస్తే ఆ మీటర్లు చెదగొట్టండి అని చెప్పినటువంటి లోకేష్ ఈ కూటమి ప్రభుత్వంలో ఉండి ఇవాళ ఛార్జీలు పెంచడం, స్మార్ట్ మీటర్లు బిగించడం, ఎటువంటిది కూడా ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేసి మాయ చేసి వంచినటువంటి కూటమి ప్రభుత్వానికి నిరసనగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వెంటనే ఈ పెంచినటువంటి ఛార్జీలు తగ్గించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అనకాపల్లి నియోజకవర్గ తరపున భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతా ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. జై జగన్.
నమస్కారం. రెడీయా? అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పేద ప్రజలకు అండగా ఏ విధంగానైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పేద ప్రజలపైన ఈ విద్యుత్ ఛార్జీల మోత దాదాపు 15,400 కోట్ల రూపాయలు జరిగిన ప్రతి సమావేశంలోనూ, ఎన్నికల ముందు జరిగిన ప్రతి సమావేశంలోనూ, మహానాడులో గాని, పులివెందులో జరిగిన సభలో గాని, రాజమండ్రిలో గాని చంద్రబాబు నాయుడు గారు క్యాంపెయినింగ్ చేసిన ప్రతి సభలో ఆయన ఇచ్చిన మొదటి హామీ విద్యుత్ ఛార్జీలు పెంచబోము, అవసరమైతే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా వినియోగదారులతోనే విద్యుత్ అమ్మేటట్టు చేస్తానన్నారు, సంపద సృష్టిస్తానన్నారు, సూపర్ 6 హామీలు అన్నారు. ఇవేమీ నెరవేర్చకుండా అబద్ధపు హామీలతో చంద్రబాబు నాయుడు మార్కు రాజకీయం ఎలా ఉంటుందో, చంద్రబాబు నాయుడు మార్కు మోసం చేస్తే ఎలా ఉంటుందో మళ్ళీ ప్రజలు జీవితాంతం గుర్తుంచుకునేలాగా ఈ 2 నెలల్లో 15,480, దాదాపు 480 కోట్ల రూపాయలు విద్యుత్ భారాన్ని మోపి ప్రజల్ని కష్టపెడుతూ, అదేవిధంగా వ్యాపారస్తులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పాలనలో లేదు ఎటువంటి స్మార్ట్ మీటర్లు కానీ ఇలాంటి కాన్సెప్ట్. వ్యాపారస్తులకు కూడా ఆయన హామీ ఇచ్చారు, విద్యుత్ ఛార్జీలు పెంచబోము, మీకు వెసులుబాటు కూడా ఇస్తామన్నారు. కాబట్టి వ్యాపారస్తులకి స్మార్ట్ మీటర్లు అరేంజ్ చేసి వాళ్ళకు కూడా డబుల్ ఛార్జెస్ ఇప్పుడు వేసి వాళ్ళందరినీ మోసగించి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలు నడ్డి విరిచే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. దీనికి నిరసనగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పేద ప్రజలకు అండగా ఉండాలని, పేద ప్రజల పక్షాన పోరాటం చేయాలని అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు పేదల పక్షాన పోరాడడానికి ఇక్కడికి తోడుగా వచ్చి నిరసన ప్రదర్శన చేశారు. తప్పకుండా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈ విధమైనటువంటి పరిపాలన కొనసాగిస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్పడం గ్యారంటీ. మేమైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇచ్చిన ప్రతి హామీ మీరు నెరవేర్చే విధంగా ముందుకెళ్తే బాగుంటుంది. కానీ నెరవేర్చకుండా, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా పేద ప్రజలకు ఇంకా భారం మోపితే మాత్రం ఈ విధమైనటువంటి నిరసనలు పేదల పక్షాన మేమందరినీ జరిపించి పేదలకు అండగా మేము ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ ఈ స్థానిక అనకాపల్లిలో ఉన్నటువంటి డిఈ ఆఫీస్లో డిఈ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఇదే విధంగా మా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా జరగలేనటువంటి విధంగా ఈరోజు అనకాపల్లిలో మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళంతా మేము పేదల పక్షాన ఉంటాం, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని ఇక్కడికి విచ్చేసి ఈ నిరసన ప్రదర్శన తెలియజేయడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జగన్. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మీ అందరూ నా సోదరులాగా, మా సోదరులాగా వచ్చేసి ఏ విధంగానైతే సహకరిస్తున్నారో ఇదే విధంగా రానున్న రోజుల్లో మీ అందరి సహకారం అందిస్తారని కోరుకుంటూ ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.